నమస్తే అన్న, మీ పేరన్నా?
నమస్తే అన్న, నా పేరు నాగేష్ అన్న.
అన్న, ఇప్పుడు జూబ్లీహిల్స్లో బై ఎలక్షన్స్ వచ్చాయి కదా, ఏ పార్టీ గెలిస్తే బాగుంటుంది అనుకుంటారు అన్న?
అవును, లంకాల దీపక్ రెడ్డి అన్న గెలుస్తేనే బెటర్ అన్న. ఎందుకంటే ఇదివరకే బీఆర్ఎస్కి ఆల్రెడీ ఛాన్స్ ఇచ్చినారు, కాంగ్రెస్కి ఆల్రెడీ ఇదివరకే ఇచ్చారు, కానీ ఎటువంటి కూడా డెవలప్మెంట్ కానీ ఏం కూడా లేదు. సో ఇప్పుడు ఒకసారి లంకాల దీపక్ రెడ్డి అన్నకి ఇట్లా ఒకవేళ ఇస్తే, ఛాన్స్ ఇస్తే చాలా మంచి డెవలప్మెంట్ ఉంటుందని చెప్పేసి నేను ఆశిస్తున్నాను. నేనని కాదు కానీ కొంతమంది మాతో పాటు ఉన్న వ్యక్తులు కూడా చాలామంది కూడా ఆశిస్తున్నారు ఏంటంటే ఈసారి లంకాల దీపక్ రెడ్డి అన్నతోటే వెళ్దామని చెప్పేసి చాలామంది అనుకుంటున్నారు.
ఇప్పుడు కాంగ్రెస్ రూలింగ్లో ఉంది కదా, ఎలా పరిపాలిస్తుంది అంటారు?
కాంగ్రెస్లో రూలింగ్ ఉన్నా కానీ అన్న ఎటువంటి డెవలప్మెంట్ లేదు, ఏం కూడా లేదు. ఇప్పుడు ఈ గడిచిన ఇన్ని సంవత్సరాల్లో కూడా ఇప్పుడు మళ్ళా కొంతమంది యూత్లకు కూడా జాబ్స్ వస్తాయని మేము ఎక్స్పెక్టేషన్స్ తోటి ఉండే. బీఆర్ఎస్లో కూడా మేము జాబ్స్ వస్తాయని ఎక్స్పెక్టేషన్స్లో ఉండే. ఇప్పుడు జాబులు లేక, చదువుకొని జాబులు లేక, ఎటువంటిది లేక ఇగో ఇట్లా రోడ్ల మీద డైలీ వారీ కష్టం చేసుకుంటూ బతకాల్సి వస్తుంది. మాకు మాత్రం ఎటువంటి కూడా ఏమంటారు డెవలప్మెంట్ లేదు, ఎటువంటిది కూడా లేదు. చదువుకునే యువతకైతే అస్సలు అది కూడా లేదు. రోజువారీ కార్యక్రమాలు చేసుకుంటూ బతకాల్సి వస్తుంది. డైలీ లేబర్స్ లాగా అయిపోయింది. మనం చదువుకున్న వాళ్ళ పరిస్థితి కూడా ఇదే అయిపోయింది.
ఇప్పుడు ఫ్రీ కరెంట్ అన్నారు, 500కి సిలిండర్ అన్నారు, బతుకమ్మ చీరలు అన్నారు, ఇందిరమ్మ ఇల్లులు అన్నారు.
అన్నీ చెప్పుడు వరకు మాత్రమే పరిమితమైందన్న. బతుకమ్మ చీరలు మాత్రం ఇస్తున్నారు, కానీ దేంట్లో కూడా నాణ్యత లేని చీరలు కూడా మంచిరు. నిజంగా చెప్పాలంటే బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడైనా సరే వాళ్ళు వంచిన చీరలు అన్నా సరే మంచిగా ఉండే, కానీ ఇప్పుడు దానికన్నా అంత ఏం అంత మంచిగా లేదన్న. కానీ అటువంటి చీరలు అవన్నీ పంచుడు దానికన్నా నన్ను అడిగితే, నా ఒపీనియన్ నన్ను అడిగితే యువతకి ఏమన్నా చేస్తే బెటర్. వాళ్ళ స్కిల్స్ డెవలప్మెంట్ గురించి అట్లా ఇక్కడ లోకల్ ఉన్న వాళ్ళకైనా కానీ ఏదైనా స్కిల్స్ డెవలప్మెంట్ చేసే కార్యక్రమాలు చేస్తే బెటర్ ఉండండి. వాళ్ళకి ఏదన్నా సరే ఒక దారి చూపిస్తే బెటర్ అని చెప్పేసి నేను అనుకుంటున్నాను.